రాజన్న Sirisilla జిల్లా కేంద్రంలో భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు శ్రీ రెడ్డబోయిన గోపి రానున్న మున్సిపల్ ఎన్నికల సందర్భంగా పాత్రికేయ మిత్రులతో సమావేశంలో మాట్లాడారు.
భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మీ ముందుకు రావడం జరిగింది. అసలు మున్సిపల్ ఎన్నికల్లో ఓటు అడిగే హక్కు భారతీయ జనతా పార్టీకి మాత్రమే ఉందని తెలియజేస్తున్నాం మీ ద్వారా. గత పదేళ్లల్లా కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చిన నిధులు ఏవైతే ఉన్నాయో సొమ్మొకటిది సోకొకటిదిగా అన్న చందంగా వాళ్ళు నడిపారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. ఈ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ కేంద్ర ప్రభుత్వం నుండి మున్సిపల్ నడుస్తుంటే సొమ్మొకంది సోకొకంది అన్నట్టుగా నిన్నెక్కడో ఇనాగ్రేషన్లు పెట్టిరట. మరి ఆ పైసలు ఎవలి అంటే సెంట్రల్ గవర్నమెంట్ నిధులు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అర్బన్ డెవలప్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ కింద రాష్ట్రానికి ఇరవై రెండు వేల తొమ్మిది వందల పదిహేను కోట్ల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్కి వస్తే పదిహేను పదిహేను కోట్ల రూపాయలు సిరిసిల్ల మున్సిపాలిటీకి వచ్చినాయి. మరి పదిహేను కోట్ల రూపాయలకు గాను మూడు కోట్ల రూపాయలు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం కలిపి ఈరోజు మున్సిపల్ ఎలక్షన్లో భాగంగా ఇంకా నోటిఫికేషన్ రాలేదు, మేమే ఫండింగ్ చేసినామని చెప్పి రెండవ వార్డులో మూడు కోట్ల డెబ్బై లక్షలతోటి సీసీ రోడ్డు మరియు డ్రైన్ నిర్మాణం పెట్టామన్నారు. వీళ్ళు కొబ్బరికాయ కొడతారట. పైసలు ఎవరి అంటే సెంట్రల్ గవర్నమెంట్. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన పదిహేను కోట్లకెళ్ళి వీళ్ళు తీసుకొని ఫండింగ్ కింద వీళ్ళు ఇనాగ్రేషన్లు చేస్తారట. మరి ఎవరికి హక్కు ఉన్నది దీంట్లో? మూడు కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే పదిహేను కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ పంపింది. అసలు ఈ మున్సిపల్ ఎట్లా నడుస్తుందయా అంటే ఈ మున్సిపల్ పట్టణ ప్రగతి నిధుల కింద నెలకు ముప్పై లక్షల రూపాయలు కేంద్ర ప్రభుత్వం పంపిస్తుంది. ఈ ముప్పై లక్షల రూపాయలను జీతాలకు వాడుకుంటున్నారు మున్సిపల్లా, పట్టణ ప్రగతి కింద కాదు, మున్సిపల్కు వాడుకుంటున్నారు. మూడు నెలలకు గాను తొంభై లక్షల చొప్పున, నెలకు ముప్పై లక్షల చొప్పున పట్టణ ప్రగతి నిధులు వస్తాయి. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అమృత్ పథకం కింద, అమృత్ టూ జీరో కింద నూట నాలుగు కోట్ల రూపాయలు సిరిసిల్లాకు శాంక్షన్ అయినాయి. మరి అమృత్ పథకం యొక్క విధానం ఏంటంటే తాగునీటి సమస్యను ఈ ఫండ్ వాడుకోవాలి. దానికి గాను ఈ మున్సిపల్కు నూట నాలుగు కోట్ల రూపాయలు గిట ఇస్తే టెండర్ అయితే అన్న భాగంతో బాధతోటి ఇక్కడ కాంట్రాక్టర్లు టెండర్లు వేసి వర్క్ చేస్తారని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్కి అప్పచెప్పింది. మరి పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ ఏం చేసింది? శోధా కన్స్ట్రక్షన్ కంపెనీకి టెండర్ ఇచ్చింది, నామినేట్ చేసింది. శోధా కన్స్ట్రక్షన్ కంపెనీ ఎవరిదే అంటే రేవంత్ రెడ్డి బొమ్మర్ది. ఫండింగ్ అంతా సెంట్రల్ గవర్నమెంట్ది. కాంగ్రెస్ వాళ్ళు టెండర్లు తీసుకోవడం, ఇనాగ్రేషన్లు చేయడం. ఇక్కడ ప్రతి ఏడాదికి గాను సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళి ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ద్వారా రెండు కోట్ల రూపాయలు వచ్చినాయి గత పది సంవత్సరాలకి. మరి ఆ రెండు కోట్ల రూపాయలను దేనికి